పుష్కర క్షేత్రం నుంచి ప్రయాగానికి వెళ్ళింది. ప్రయాగ క్షేత్రంలో గంగానది ఒక పక్క నుంచి, యమునా నది మరొక పక్క నుంచి వచ్చి కలిసి ప్రవహించి వెళ్ళిపోతుంటే అంతర్వాహిని కనపడకుండా అడుగు నుంచి సరస్వతీ నది వెడుతూ ఉంటుంది. అందుకే దాన్ని త్రివేణి సంగమము అన్నారు. అక్కడ బ్రహ్మ ఒకప్పుడు ఒక మహాయాగం చేశాడు. యాగము చేసినటువంటి స్థలంలో మామూలు యాగం కాదు గనక దానికి ప్రయాగము అని పేరు వచ్చింది. ప్ర అంటే మిక్కిలి గొప్ప, ప్ర అనే ఒక అక్షరమునకు ప్రకృష్టము, చాలా గొప్ప యాగము జరిగింది గనక ప్రయాగము, ప్రయాగము. నిజానికి ప్రయాగము అంటే అర్థం ఏంటనమాట, అద్భుతమైన యజ్ఞము జరిగిన స్థలం. 1000 సంవత్సరముల పాటు బ్రహ్మదేవుడు కఠోర నియమంతో నిష్ఠతో చేశాడు అక్కడ యజ్ఞం. ఆ యజ్ఞానికి విష్ణువు శివుడు కూడా అతిథులుగా వచ్చారు. అక్కడ రోజు అన్నదానం బాగా జరిగేది. అన్నం కొండల కింద పోస దానం చేశారట. వరి అన్నం వండారు. ఆ అన్నం కుప్ప కింద పోస్తే ఆ కుప్ప కొండలా కనపడింది. తెల్లని వరి అన్నం ఒక కొండ, అందుకే అన్నపర్వతం అన్నారు. ఇంకా నెయ్యి అయితే నుయ్యి ప్రవహించినట్టు ప్రవహించిందిట. అక్కడ నెయ్యి పోసేస్తూ ఉంటే కంచాల్లో ఆ నెయ్యి చివరికి నేల మీద పడి అవి కూడా ఒక సరస్సులుగా మారిపోయాయి అన్నారు. పాయసం బురదైపోయింది ఏకంగా. పాయస కర్దమంబు అంటాడు పురాణంలో. అంటే మీకు అర్థమైంది కదా. ఓ పాయసాన్ని గిన్నెలతో వడ్డించుకుంటూ పోతూ ఉంటే ఈ గిన్నెల్లోంచి కొంత పాయసం విస్తరాకులు పక్కన ఒలిగిపోయి ఆ నేలంతా పాయసపు బురదతో నిండిపోయింది. అంత పాయసం కళ్ళారా ఎవడు చూశాడు? చూసినా ఇప్పుడు తినేవాడెవడు ఉన్నాడు? ఎక్కడ చూసినా దిక్కుమాలిన షుగర్ పేషెంట్లే. హాయిగా చెంబులకి చెంబులు పాయసం తాగి ఏ ఆయాసం లేకుండా తిరిగే రోజులు పోయాయి కదా. నన్ను చూసి నేర్చుకోండి, అంతో ఎంతో పాయసం తినగలుగుతున్నాను, కనీసం ఒక స్పూన్ అయినా పాయసం తాగలుగుతున్నాను కదా ఆయాసం లేకుండా. చిన్నప్పుడు బాగా తాగేవాడిని అనుకోండి, ఇప్పుడు క్రమంగా మారింది, ఆహారం వాంఛ తగ్గింది. కానీ మా చిన్నప్పుడు హాయిగా ఆ మాత్రం గిన్నెడు పాయసం తాగి పరిగెత్తేవాళ్ళం 14 కిలోమీటర్లు. దేవుడు దేవుళ్ళు. అందుకే ఆనాడు నడిచాం కాబట్టే ఎక్కడ ఏ అనారోగ్యము లేకుండా సుఖంగా ఉండగలుగుతున్నాం. అలాంటి దిష్టి కొడతారేమో అని భయం వస్తే చెప్పట్లేదు, కానీ ఈ షుగరు, ఈ బీపీ ఇటువంటి దిక్కుమాలిన రోగాలు ఏవి నా శరీరాన్ని అంటవు అంటవు, ఇప్పటికి అంటలేదు, భవిష్యత్తులో కూడా అంటవు. అప్పటి నుంచి ఈ మధ్యన ఒకళ్ళు ఏం చేశారంటే, గురువుగారు ఇలా అన్నారు గనక ఆయనకు కూడా వస్తే ఎలా ఉంటుందని అన్నారట. లేని పని గొడవ, అందుకని చెప్పట్లా. చెప్పుకుంటే దిష్టి, కొంచెం పుష్టిగా ఉన్నవాడిని చూస్తే వాళ్ళంతా ఏదో దిష్టి కొడతారు. కానీ నిజానికి ఈ రోగాలు మనకి ఎందుకు వస్తున్నాయో తెలిసినా నడక లేకపోవటమే, అవకాశం లేక. కానీ లేకపోతే వంటింట్లోంచి బాత్రూంలో కూడా రోప్వే వేయించుకుంటున్నారు. ఈ పక్కన 2 అడుగులు బాత్రూంలో కూడా రోప్వేలో పెడితే మీ శరీరం ఏమైపోతుంది? కుళ్ళిపోయిన పోపు అయిపోక.
ఇన్ని అనారోగ్యాలకు కారణం అదనమాట. మేడెక్కలేం, దిగలేం, ఉపన్యాసానికి ఇక్కడికి లోపలికి రాలేకపోతున్నాం మనం. అందువల్ల మీరు ఏం చేస్తారంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఒకటే ఒక మార్గం. రోజు హైదరాబాద్లో ఉన్నవాడు ఉప్పల్ నుంచి గచ్చిబౌలి దాకా పిచ్చెక్కినట్టు నడవండి, ఇక మళ్ళీ అనారోగ్యం రాదు. అలాగే ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళు రోజు అదేదో రైల్పేట, బ్రాడీపేట, ఈ పట్టాభిపురం నుంచి నడిచినండి, కారు మానేయండి. సత్యనారాయణ గారు ఎంత ఆరోగ్యమో తెలుసునండి. అప్పుడు మీరు ఎంత సుఖంగా ఉండగలుగుతారు. నడక చాలా మంచిది. ఇది చిన్న వయసు నుంచి మొదలెట్టాలి. ఇప్పుడు 80 ఏళ్ళు వచ్చాక మొదలెడితే మళ్ళీ లేనిపోని రోగాలు వస్తాయి. కానీ ఆబాల్య విద్యలు ఇవి. అందువల్ల అపూర్వమైనటువంటి పాయస కర్దమంతో భోజనాలు పెట్టారట. ఆ గొప్ప యాగం జరిగిన స్థలంలో చేసిన ఉపాసన బాగా ఫలిస్తుంది. అందుకని మన పెద్దలు తప్పక జీవితంలో ఒక్కసారైనా ప్రయాగ పెడతారు. ఆ ప్రయాగ క్షేత్రంలో ఒక స్థలం ఉన్నది, అక్కడ వేణీదానం అని చేయిస్తారు. వేణీదానం అంటే, వేణి అంటే ఏమిటి? జుట్టు. జుట్టును దానం చేయడం అంటే ఏమిటని కొందరికి అనుమానం వచ్చింది. ఎప్పుడూ భార్యని ప్రేమగా చూడని వాడు కూడా అక్కడికి వెళ్ళాక భార్యని తొడ మీద కూర్చోబెట్టుకుని ఎడమ తొడ మీద అలా జడేస్తాడు. ఆవిడ కూడా మెడలా వంచుతుంది. భార్యని ఒళ్ళో కూర్చోబెట్టుకుని భర్తగారు జడ వేసే ఒక ప్రక్రియ అక్కడ ఉంటుంది, దాన్ని వేణీదానము అంటారు. అదనమాట జడ వేయడం అంటే. ఇప్పుడు నేను చెప్పేదేముంది కానీ చాలామంది ఇళ్లలో చేయట్లేదు ఏమిటది అని ఒక ఆయన అడిగాడు. ఇళ్లల్లో చేయటం వేరు, అక్కడ చేయటం వేరు. ఇప్పుడు ఈ యుగంలో అసలు వేణీదానాలు ఇళ్లలో లేవు ఎక్కడ. భార్యలు ఎక్కడ చూసినా జుట్టు ఎరబోసుకుంటున్నారు కదా. ఇందులో చెప్పారండోయ్, ఈ పూట కథలోనే రావచ్చు బహుశా, కలియుగ లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను చదివి. వేదవ్యాసుడు ఎంత గొప్పవాడు అనిపిస్తుంది అనమాట. ఈ భూమండలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే కలియుగంలో ఏం జరుగుతుందో చూసి వర్ణించి రాసేసాడు ఆయన. కానీ ఆ వేణీదానం తప్పనిసరిగా జీవితంలో ఒకసారైనా చేయించుకోవాలి. భర్తలకేమో గుండు చేసేస్తారు, పూర్తి నున్నగా గుండు చేస్తారు జుట్టున్న వాళ్ళకి. ఆల్రెడీ భగవంతుడే జుట్టు తీసేస్తే ఇంకా ఊరికే నామకే వస్తే అలా కత్తిరిలా పెడతాడు. ఆ తర్వాత భార్యామణిని తొడ మీద కూర్చోబెట్టి ఈయనలా జుట్టు జడ వేస్తాడనమాట. ఎంత ముచ్చటగా ఉంటుందండి ఆ దృశ్యం. ఆవిడేమో గజలక్ష్మి, ఈయనేమో ములక్కాడ. తొడ మీద ఆవిడ కూర్చుంటే ఈయనకి ఏమవుతుందోనని తొడకి తగిలితే చాలండి అంటారు. పాపం పాపం ఏం చేస్తారు మరి పురోహితులు వారు తప్పనిసరి కనుక. అప్పుడు ఆవిడ తొడకి తగిలి కూర్చుంటుందనమాట. కొంతమంది అదృష్టం బాగుంటే భార్యను అలా తొడ మీద కూర్చోబెట్టుకుంటారు, ఈ జడ వేస్తారు. వేస్తే ఎప్పటికీ ఈ స్త్రీ పురుషులకి భవిష్యత్ జన్మలలో విధుర వైధవ్య బాధలు ఉండవు. మగవాడు వార్ధక్యంలో భార్యను కోల్పోయి జీవిస్తే వాణ్ణి విధురుడు అంటారు. భార్యను కోల్పోయిన భర్తగారు విధురుడు, భార్యావిహీనుడు.
భార్య భర్తను కోల్పోయి జీవిస్తే విధవ. ధవ అంటే భర్త, ధవుడు అంటే భర్త, విధవ కోల్పోయిన భర్త కలిగినది. భర్త పోతే విధవ అన్నారు, అంతకంటే ఏం లేదు. ఈ రెండు కొంత దుఃఖమే. ఆ దుఃఖం భవిష్యత్తు జన్మలలో ఉండకుండా చేసే గొప్ప దానం వేణీదానం. ఈ వేణీదానం జరిగి వెంట్రుకలు కొన్ని కింద పడిన స్థలంలో తపస్సు చేసింది మృత్యుదేవత. 1000 సంవత్సరములు తపస్సు చేసింది అక్కడ. ఇలా అనేక ప్రాంతములలో తపస్సు చేస్తూ ఉంది. కానీ జనం మళ్ళీ పుడుతూనే ఉన్నారు, పెరిగిపోతూనే ఉన్నారు, చావు లేకుండా అయిపోయింది. దాంతో బ్రహ్మగారు కంగారు పడి, ఇదేమిటి మృత్యుదేవత నాకు మృత్యువు అని అంటుంది, చెప్పిన పని చెయ్యదు, ప్రజలు పెరిగిపోతున్నారు అనుకుని మళ్ళీ శివుణ్ణి దేవతల్ని వెంట పెట్టుకుని, ఓసి మృత్యుదేవత ఎక్కడున్నావే, నీకు అప్పగించిన ఉద్యోగం మానేసి ఏం చేస్తున్నావు అని వెతికాడు. వెతగ్గా వెతగ్గా ఒకానొక ప్రాంతంలో తపస్సు చేస్తూ కనపడిందిట. అదే నైమిషారణ్యంలో అత్యంత పవిత్రమైన హత్యాహరణ తీర్థం, బ్రహ్మహత్యాపాపమును తొలగించే ఒక తీర్థం నైమిషారణ్యంలో ఉంది. అక్కడికి వెళ్ళినవాడు ఎటువంటి వాడైనా బ్రహ్మహత్యాపాపం నుంచి విముక్తి పొందుతాడు. అందుకని దానికి హత్యాహరణ తీర్థము, హత్యా ఆహరణ తీర్థం. చాలా గొప్ప స్థలం. అక్కడే రాముడు స్నానం చేస్తే ఆయన అరిచేతిలో ఉన్న వెంట్రుకలు ఊడిపోయాయి అని మనకి పురాణాలు చెబుతున్నాయి. స్థల పురాణము అలాగే చెబుతున్నది. రాముడికి కూడా రావణాసురుడిని చంపాక అరిచేతిలో వెంట్రుకలు వచ్చాయిట. పరమ దుర్మార్గుడిని చంపినా ఎంతో కొంత దోషం వస్తూనే ఉంటుంది ఆయనకు కూడా. పాపం చూశారు, నిజానికి భగవంతుడికి దోషం ఉండదు, కానీ మన కోసం ఆయన కూడా దోషం తెచ్చుకున్నాడు. అప్పుడు ఆయన నా అరిచేతికి వెంట్రుకలు వచ్చాయేమిటి అని వశిష్ఠుణ్ణి అడిగాడు. రావణాసురుడు పరమనీచుడైనా వాడు కూడా శివపూజ చేశాడు. శివపూజ చేసిన వాడిని చంపితే కొంచెం దోషం తప్పదు. ఈ దోషం వల్ల నీ చేతిలో అరిచేతిలో వెంట్రుకలు వచ్చాయి. ఇవి పోవాలంటే నైమిషారణ్యంలో ఓ పెద్ద చెరువు ఉంది, దానికి హత్యాహరణ తీర్థము అని పేరు. అందులో స్నానం చేస్తే నీ చేతికున్న వెంట్రుకలు రాలి నీ దోషం పోతుంది అన్నాడు వశిష్ఠుడు. అప్పుడు రాముడు సీతా సమేతంగా అక్కడికి వెళ్ళి స్నానం చేశాడు. గోమతీ నద తీరములో ఉంటుందన్నమాట హత్యాహరణ తీర్థం. చాలా గొప్ప స్థలం. రేపు సెప్టెంబర్లో అక్కడ మేము నైమిషారణ్యంలో సప్తాహం చేస్తున్నాం, భాగవత సప్తాహం. అలాంటప్పుడు రాగలిగితే చూడొచ్చు అనమాట. అదిగో అక్కడ స్నానం చేయగానే ఆయన చేతికున్న వెంట్రుకలు ఊడిపోయాయి. ఆ స్థలం చాలా గొప్పది. అక్కడ ఈ మృత్యుదేవత మహాతపస్సు చేసింది. ఎందుకని? ఎలాగైనా ఉద్యోగం చేయక తప్పదు, బ్రహ్మగారు నన్ను ఎలా అయినా పట్టుకుంటాడు, ప్రజల ప్రాణం తీయమంటాడు, ప్రాణం తీస్తే నాకు పాపం వస్తుంది, ఆ పాపం పోవడానికి ముందుగానే ఈ తీర్థంలో నేను హాయిగా తపస్సు చేస్తానని సంకల్పించి అక్కడ తపస్సు చేస్తుందన్నమాట. అక్కడికి వచ్చాడు బ్రహ్మ.
ఓ మృత్యుదేవత, నీకెందుకింత భయం? బ్రహ్మదేవుణ్ణి నేను ఆజ్ఞాపించాను, నీకు ఏ దోషం ఉండదు, కాబట్టి ఈరోజే డ్యూటీలో జాయిన్ అయిపో. బ్రహ్మగారు చెప్పిందే ముహూర్తం అంటే, బ్రహ్మగారు చెప్పిందే లగ్నం అంటే. బ్రహ్మగారు చెప్పాక ఇంక వేరే ముహూర్తం చూడాలా, పంచాంగం చూడాలా, తిథి, వారం, నక్షత్రం, యోగం ఇవేం చూడక్కర్లా. బ్రహ్మ చెప్పాడంటే అది గొప్ప లగ్నం. మీరు ఎప్పుడైనా వినే ఉంటారు, తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. లక్ష్మీపతే, ఓ లక్ష్మీ వల్లభ శ్రీమన్నారాయణ, తే నీ యొక్క అంఘ్రియుగం రెండు కాళ్లను స్మరామి స్మరిస్తున్నాను. ఓ విష్ణుమూర్తి, నేను నీ రెండు పాదాలకి నమస్కారం చేస్తున్నాను, స్మరిస్తున్నాను. ఎందుకు స్మరిస్తున్నాను? అలా స్మరిస్తే ఆ స్మరించిన క్షణమే మంచి దినం, అదే నిజమైన దినం అంటే, అదే లగ్నం, అదే తారాబలం, అదే చంద్రబలం, అదే విద్యాబలం, దైవబలం. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది మనకి? నారాయణ అని ఒక్కసారి తలుచుకుంటే అది ఎటువంటిదైనా సుముహూర్తం అయిపోతుంది. అందుకని అలా తలుచుకోవాలి. ఒక్కసారి మనం ఎంత కాదనుకున్నా ముహూర్తాలు సరిగ్గా పెట్టకపోవచ్చు. కొంతమంది పెళ్ళిళ్ళకి సరైన ముహూర్తాలు పెట్టలేరు, లగ్నం సరిగ్గా ఉండదు. లగ్నంలో ఉన్న దోషం వల్ల ఎంతోమంది దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. మార్కండేయ పురాణంలో ఉత్తమ మనువు కథ చెప్పుకున్నాంగా మనం 2-3 ఏళ్ల క్రితం, అందులో విన్నారు కదా. కాబట్టి ఈ మానవ మాత్రుడికి, అందులో జ్యోతిషంలో పెద్దగా ప్రవేశం లేనటువంటి వాడికి, శక్తి లేనటువంటి వాడికి, పాండిత్యం లేనటువంటి వాడికి, ఉపాసనా బలం లేనటువంటి వాడికి సరైన ముహూర్తాలు పెట్టే శక్తి ఉండదు. ఆ ముహూర్తం వల్ల భార్యాభర్తల మధ్యలో తగాదా రావచ్చు, లేదా సంతానం లేకపోవచ్చు, ఇంకేవైనా ఇబ్బందులు రావచ్చు, లేదా పుట్టిన పిల్లలకి అనారోగ్యాలు రావచ్చు. ఈ దోషాల నుంచి విముక్తి పొందడం కోసం ఏం చెయ్యాలి? దానికి ఏం చెప్పారు? పెళ్లిలో సుముహూర్త సమయంలో ఈ శ్లోకం చదువుకోమన్నారు. అప్పుడు ఏమవుతుంది? ఓ లక్ష్మీ వల్లభ నారాయణ, నీ నామస్మరణం చేస్తున్నాం మేము. ఈ నామస్మరణం చేయటం వల్ల ఈ ముహూర్తం ఎటువంటి ముహూర్తమైనా అది శుభముహూర్తంగా, శుభదినముగా, శుభలగ్నంగా, విద్యాబలంగా, దైవబలంగా, అన్ని బలములతో కూడినటువంటిది అయిపోతుంది అని అంతరార్థం అన్నమాట. అందుకని భగవన్నామస్మరణ పూర్వకముగా చేసే ఏ పనైనా అది గొప్పదవుతుంది. భగవంతుడిని స్మరించని పని ఎంత గొప్ప పనైనా వ్యర్థమైపోతుందన్నమాట. అందుకనే భగవంతుడు బ్రహ్మదేవుడు ఈ క్షణమే నువ్వు ప్రాణుల ప్రాణములు తీసే ఉద్యోగంలో ప్రవేశించు అన్నాడు. అనగానే పాపం మృత్యుదేవత భోరుమని ఏడ్చింది. నాకు ఈ ఉద్యోగం వద్దో వద్దో అంటే వినిపించుకోకుండా అదే ఉద్యోగంలో నియమిస్తావా, ఇదేం న్యాయం స్వామి అని ఏడ్చింది. అప్పుడు ఆవిడ కళ్ళ నుంచి నీళ్లు కారిపోయాయి. బొటబొట కన్నీరు కారుస్తూ ఉంటే బ్రహ్మగారు రెండు చేతులు ఆ నీళ్ల కింద పెట్టాడు.
కన్నీళ్ళు వచ్చి బ్రహ్మ చేతిలో పడ్డాయి. వెంటనే బ్రహ్మగారు ఆ కన్నీళ్లు ఇలా నేల మీద జల్లేశాడు. ఆ నీళ్లల్లో నుంచి కొన్ని ప్రాణులు పుట్టుకొచ్చాయి. వాటిని నిమిత్తములు అంటారు. అప్పుడు బ్రహ్మ ఏమన్నాడు, చూచావా మృత్యుదేవత, నీవు ఏడ్చావు, ఏడిస్తే కన్నీళ్ళు వచ్చాయి, ఆ నీళ్లు నేను నేల మీద జల్లాను, అందులోంచి నిమిత్తములు పుట్టాయి. ఈ నిమిత్తాలు భూలోకాన్ని ఆక్రమిస్తాయి, అవి ప్రాణుల ప్రాణాలు తీస్తాయి. ఆ తర్వాత నువ్వు వెళ్ళి వాళ్ళని చంపుతావు, అప్పుడు నీకు దోషం రాదు. అంటే ఏమిటో మీకు కొంచెం అర్థం అవ్వాలి. నిమిత్తం అంటే ఏమిటనమాట? రోగాలు, రకరకాల కారణాలు. ఒక ఆయన హాయిగా ఇంట్లో నిద్రపోతున్నాడు, వాడికి ఆయువు తీరింది. తీరగానే ఈ కన్నీళ్లలో ఒక కన్నీరు వెళ్ళి వాడి స్నేహితుడి మనస్సులో ప్రవేశిస్తుంది. అప్పుడు పక్కవాడు ఏం చేస్తాడనమాట, ఒరే ఇంట్లో నిద్రపోతున్నావా, ఎప్పుడు నిద్రపోతావు, ఒకసారి బైక్ వేసుకురారా, మన ఇద్దరం బయటికి పెడదాం అంటాడు. వీడు వెంటనే ఇంట్లో పడుకున్న వాళ్ళు లేచి టిక్కు టిక్కు అని బండి స్టార్ట్ చేస్తాడు. దారిలో ఏ లారీయో గుద్దేస్తుంది, వీడు చచ్చిపోతాడు. అప్పుడు జనం ఏమంటారు, ఆ ఫోన్ రాకుండా ఉంటే వీడు బతికేవాడండి అంటారు. ఆ ఫోన్ రావడమే నిమిత్తం, అవతలవాడు నిమిత్తమాత్రుడు. ఈ వంకతో మృత్యు వాడిని చంపుతుంది. ఈ విధంగా జనాలు ఈ నిమిత్తములను తిడతారు తప్ప వాడిని తిట్టరు. హాయిగా అందరం బాగా ఉన్నామండి, ఇంతలో దిక్కుమాలు చైనా వాడు కరోనా అనే ఒక రోగం సృష్టించి మన మీద వదిలేశాడు. ఈ కరోనా వచ్చి కొన్ని లక్షల మందిని చంపింది. ఆ దిక్కుమాలిన చైనా వాళ్ళు ఉన్నారే, అడ్డమైన వస్తువులు తినేస్తారండి, వానపాములు తింటారు, నులిపురుగులు కూడా తింటారు, తిని రోగం తెచ్చిపెట్టారు. ఈ దిక్కుమాల వాళ్ళు లేకపోతే ఈ రోగం వచ్చేది కాదని వాళ్ళని తిడతాం. కానీ ఈ నిమిత్తములు సృష్టించింది ఆ బ్రహ్మగారు అన్నమాట. మృత్యుదేవత కన్నీళ్లే ఈ దరిద్రపు కరోనా రోగం అంటే. ఇలా ఏదో ఒక రోగమో రొచ్చో ఫోనో లేకపోతే ఇంకోటో వచ్చి మీ మనిషి ప్రాణం తీస్తుంది. అప్పుడు జనము మృత్యువుని తిట్టకుండా ఈ నిమిత్తాలను తిడతారు. ఈ నిమిత్తం అంటే కారణం అన్నమాట. అలాగే ఉంటుంది చూడండి మీరు.